ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి అందరికీ, గుడ్ మార్నింగ్. మరి ఈరోజు చేయబోయే కూర ఏంటో చెప్పనా? నిన్నేమో ఆషాఢం కూర చేశానండి. మునగాకు మరి కందిపప్పు కొబ్బరి తురుము వేసి ఆషాఢంలో వండుకుంటారు తప్పనిసరిగా. ఆ కూర చేశాను, అది కూడా వేడి చేస్తుంది. మరి ఈరోజు ఏం కూర అనుకుంటున్నారు కదా, వర్షాకాలం కూర చేస్తానండి. వర్షాలు పడేటప్పుడు వర్షాకాలం ఇలాంటి కూరలే చేసుకునేవారు. ఇలానే చేసుకోవాలి, ఒంటికి కావలసిన శక్తిని వేడిని ఇస్తుంది అన్నమాట. ఏం కూర అనుకుంటున్నారు కదా, తెలగపిండి అండి, నువ్వు పిండి. అదేనండి, ఇది నూనె తీస్తే అదే నువ్వులు ఆ పిండి వస్తుంది కదా, అది చాలామందికి తెలుసు, కొందరికి మాత్రం తెలియదు. మాకైతే ఇలా ఇంత నెంబర్ 1 దొరుకుతుంది అనమాట. ఎలా ఉందో చూసారా నూనెతో ముక్కలతో. ఇది ఒక్కసారి మిక్సీలో పెడతానులేండి. ఈ ముక్కలో మనం కూర తాలింపు పెట్టుకుంటాం కదా, ఆ తాలింపులో చక్కగా వేయించి వేస్తే ఈ ముక్కలు కరకరలాడుతూ చాలా బాగుంటుందండి. మా అమ్మగారు అలా చేసేవారు. కానీ కావలసిన ఐటెం అన్నీ ఇక్కడ పెట్టుకున్నాను, వేసేటప్పుడు మీకు అన్నీ చెబుతాను చక్కగా. మరి కూరకి కావలసిన పోపు సామాన్లు, అలాగే కావలసినంత వాటర్. చక్కగా కళాయి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు పోపు వేపేసి తీసేసిన తర్వాత మనం కూర చేసుకుందాం. ఇప్పుడు నూనె అయితే రెండే రెండు స్పూన్లు వేసుకున్నానండి, 2 చెంచాలు వేసుకున్నాను. ఎందుకంటే నువ్వు పిండి చాలా బాగుంటుంది, నూనె అసలు ఎక్కువ పట్టదు. అయినా ఇలాంటి తాలింపు కూరలు నూనె ఎక్కువైనా అవసరం లేదని చెబుతాను కదా. చక్కగా ఇది తాలింపు కోసం చక్కగా మినప్పప్పు వేసాను కదా. ఇప్పుడు వెల్లుల్లి రెమ్మలు ఇలా చితగొట్టుకుని వేసుకుంటే మరి పోపులు చాలా బాగుంటాయండి. మనం తినేటప్పుడు అది తొక్క తీసి ఆ గుడ్డు తింటూ ఉంటే చాలా బాగుంటుంది. మామూలుగా గుడ్లు వేసేస్తాం కదా కొలిసి, దానికన్నా ఇలా బాగుంటుంది అన్నమాట. చక్కగా ఇలాగ ఎండుమిర్చి ముక్కలు కానీ పచ్చిమిర్చి ముక్కలు కానీ మా వారు ఎక్కువ వేయమంటారండి. ఇలా వేస్తే ఇప్పుడు ఈ తెల్లపిండి కూరలోని ఇవి చాలా బాగుంటాయండి, కరకరలాడుతూ తినేస్తారన్నమాట. చక్కగా ఎండుమిర్చి వేసాను కదా, ఇప్పుడు ఇది వేగాక జీలకర్ర వేద్దాం. ఇప్పుడైతే జీలకర్ర, ఇప్పుడు గుప్పుడు కరివేపాకు, ఇప్పుడు ఈ పోపు వేగిపోయింది, వేరే గిన్నెలోకి తీసేస్తాను. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసాను. ఇప్పుడు పోపు వేపుకున్న కళాయిలోనే మనం ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకున్నాం. అందులో మనం పోపు తీసేసాక కొద్దిగా నూనె ఉంది కదా, ఆ నూనెతో మగ్గించేయచ్చు, ఎక్కువ నూనె అవసరం లేదు దీనికి. అంటే చాలామంది ఎలా చేస్తారంటే ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి వాటర్ వేసేసి ఉడికిస్తారు. అప్పుడు తర్వాత నేను చేసే విధానంలా చేస్తారు. కానీ నేనైతే ఇలా కొంచెంసేపు ఇలా మగ్గనిచ్చేసి అప్పుడు చక్కగా ఇందులో వేగినట్టుగా ఉన్న తర్వాత అప్పుడు నేను చేసేది మళ్ళీ మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు కొంచెంసేపు అలాగా మూత పెడదాం.
ఇప్పుడు చక్కగా ఈ కొద్ది నూనెలో ఇలా మగ్గిపోయింది చూసారా. అంటే బాగా ఎర్రగా నేగనవసరం లేదు, పచ్చిమిర్చి ఉల్లిపాయ అంతే. ఇప్పుడు ఇందులో వేసేది చక్కగా ఉప్పు, కారం, పసుపు. నేను పచ్చి పసుపు వాడుతున్నానండి, ఆరోగ్యానికి మంచిది కదా అని. చక్కగా ఇందులో ఈ బెల్లం కూడా వేస్తానండి, ఎందుకంటే ఇది చాలా గొప్ప రుచి వస్తుంది. అయితే తీపి ఇష్టం కాదన్న వాళ్ళు వేసుకోకుండా చాలా బాగుంటుందండి, వేసుకోని అవసరం లేదు ఇష్టం లేకపోతే. తీపి తినేవాళ్ళు ఉంటారు కదా, ఈ తెల్లపిండి కూరకి ఈ బెల్లం ముక్క చక్కగా ఇది అర లీటర్ వాటర్ అండి. మరి పిండి ఉడకాలి కదా, ఇప్పుడు ఈ నీళ్ళు మరిగేటప్పుడు పిండి వేసుకుందాం. ఇప్పుడు చక్కగా నీళ్ళు ఇలా మరుగుతున్నాయి కదా, పిండి మరి ముక్కలు ముక్కలుగా ఉందని ఇలా పిండి చక్కగా ఇలా మిక్సీ పట్టేసానండి. అసలు కొనుక్కున్న పిండి ఇలానే ఉంటుంది, మన ప్యాకెట్లు అయ్యి కొనుక్కుంటారు, ఇలానే ఉంటుంది. ఇది నూనెతో ఉందండి, ముద్దలాగా ఉంది చూసారా, చాలా రుచిగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి రైస్లో కలుపుకు తింటూ ఉంటే. ఈ వర్షాకాలం ఇలాంటి కూరలో వండుకుంటే మన ఒంటికి కావాల్సిన వేడి అందుకుంటుంది అనమాట. ఇది సిమ్లో పెట్టి బాగా ఇలాగా ఉక్కించినట్టు ఉడికితే పిండి ఉక్కి ఎంత అవుతుందో అలాగా కూర అవుతుంది అన్నమాట. చక్కగా మరి ఇంతంత కూర వేసి పిల్లలకి పెట్టేవారండి. మరి బాలింతరాలకి చక్కగా ఇది ఎలా పిండి వండి పెడితే ఒళ్ళు గట్టి పడిపోతుంది, తర్వాత ఏమో బేబీకి పాలు పడతాయి, చాలా మంచిదండి. అందులో ఏం చేస్తారంటే ఆ అమ్మాయికి ఎల్లుల్లిపాయ గుడ్లేసి వండుతారన్నమాట. బాలింతరాలకైతే ఎల్లుల్లిపాయ గుడ్లేసి వండుతారు, మనం కూడా వేసుకుని వండుకోవచ్చు. ఎల్లుల్లిపాయ వేడి చేయదు అది ఇది అన్నవాళ్ళు ఎల్లుల్లిపాయ ఎక్కువ తింటాం చాలా మంచిది కదండి. మనకు రక్తం శుద్ధి అవుతుంది, మరి గుండెకి పట్టిన కొవ్వు కరిగిపోతుంది, బోల్డు రకాలు ప్రయోజనాలు ఉన్నాయి. మరి చక్కగా ఇది ఇలా దగ్గరికి ఉడికాక పొడి పొడి ఆడుతుంది, చూపిస్తాను. మరి అంత ఎక్కువ అయిపోతుంది కదా.
ఇదిగోనండి ఇంతవరకు ఉడికింది. మొత్తం ఈ నీరంతా ఎగిరిపోవాలి. ఇది పక్క పొయ్యి మీద పెడతానండి. పెట్టి మనం మరి తెల్లపిండి ముక్కలు ఉంచుకున్నాం కదా, అవి కూడా వేయించేసి చూపిస్తాను మీకు. ఇది అన్నం ఎంత పెట్టుకుంటాం అంత అన్నం పెట్టుకుంటాం కదా, అలాగే అంత కూర పెట్టుకు తినేస్తే బలం కాకపోతే ఏంటండి మరి. అలాగే తినేవారండి, అలాగే తినేవారు పూర్వం.
ఇప్పుడు ఒక్క చిన్న చెంచాడు నూనె వేసానండి. ఇప్పుడు ఈ ముక్కలు ఇందులో వేసేస్తున్నాను. చక్కగా ఎర్రగా వేయించేస్తానండి ఇందులో. ఇవిగోనండి చక్కగా ఇలా వేగిపోయినాయి. మనం తర్వాత కూర రెడీ అవుతుంది కదా, అందులో కలుపుకుందాం. బాగా అంటే మాడిపోయినాయి అన్నట్టుగా ఉన్నాయి, మరి కాదు ఎర్రగా ఉన్నాయన్నమాట. కరకరలాడుతూ ఉంటాయి, లేకపోతే పచ్చి ఉండిపోతుందండి లోపల. మా అమ్మగారు తోటకూర పులుసు పెట్టినా గోంగూర కూర వండినా ఇలా ముక్కలు వేయించి వేసేవారండి. అంటే వెంటనే తినేసేవారు కదా వంట వండుకుని. కరకరలాడుతూ ఈ ముక్కలు చాలా బాగుంటాయి. మనం అన్నం తినే ముందు మరి కూరలో ఈ ముక్కలు కలుపుకుంటే చాలా బాగుంటాయండి.
ఇదిగోనండి, చక్కగా తెలగపిండి కూర అయిపోయింది. మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా పోపు, వేసేసుకున్నాం ఇందులో చక్కగా. ఇప్పుడు ఇలా కలిపేసామనుకోండి, ఇది ఇలా ఉంది కదా, ఎంత బాగోదు అనుకుంటున్నారా? మంచి ఆరోగ్యాన్ని కూర అని అర్థమైపోతుందా? అవునండి, చాలా బాగుంటుంది తెలగపిండి కూర. తినేవాళ్ళకే తెలుస్తుందండి దీని ఒక కమ్మదనం, రుచిని. దీని కాంబినేషన్ ఏమనుకుంటున్నారో, చారు పెట్టుకుని చక్కగా ఈ పిండితో తిన్న తర్వాత కొంచెం చారు వేసుకుని తింటే జన్మ ధన్యమైపోతుందండి. చూసారు కదా, అయిపోయిందండి. కొంచెం లైట్గా ఉంటుందండి లోపల వాటర్ దిగిరిపోయే వరకు అలా ఉంచేస్తాను. చూసారు కదా, నచ్చింది కదా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. మరి తెలగపిండి ముక్కలు కూడా వేసేస్తున్నానండి. అయ్యో చూసారా, వేసేసాను. ఇంకోనండి, ఇదిగో చక్కగా రెడీ అయిపోయిందండి. చూసారు కదా, నచ్చింది కదా? ఇంకేనండి, తెలగపిండి కూర వర్షాకాలం ఇలా వండుకోండి, మంచి కావాల్సిన వేడి ఒంటికి అందుకుంటుంది మరి.